하나님의 백성과 아닌 자들이라는 주제로 우리 함께 하나님 말씀 상고해 보도록 하겠습니다.
రండి, దేవుని యొక్క ప్రజలు మరియు కానివారు అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యాన్ని అధ్యయనం చేద్దాం. కేవలం చూడటం ద్వారా దేవుని ప్రజలు మరియు కాని ప్రజల మధ్య తేడాను గుర్తించడం కష్టం.
하나님의 백성과 하나님의 백성이 아닌지 겉으로 보면 잘 구분이 되지 않습니다. 그러나 하나님께서 약속하시고 알아볼 수 있도록 이끌어 주신 그 길이 있기 때문에 오늘 유월절의 그 중요성과 더불어서 하나님의 백성과 하나님의 백성이 아닌 자들이 어떻게 하는지 구분하시고 우리가 장착할 위대한 천국에 소망을 가질 수 있도록 허락해 주신 새 언약의 유월절, 많은 영혼들에게 잘 알게 해주시면 감사하겠습니다.
ఏమైనా వారి మధ్యన తేడాను గుర్తించటం గల మార్గాన్ని దేవుడు మన పట్ల మేల్కొల్పారు. కాబట్టి ఈరోజు రండి, పస్కా యొక్క ప్రాముఖ్యత గురించి మరియు దేవుని ప్రజలైన వారిని ఎలా గుర్తించాలో అధ్యయనం చేద్దాం. క్రొత్త నిబంధన పస్కా మనలను పరలోకం పట్ల గొప్ప నిరీక్షణ కలిగి ఉండేలా అనుమతిస్తుంది. కాబట్టి మనం దానిని గైకొనేలా అనేక ఆత్మలను నడిపించవలెను.
자, 이 유월절에 하나님의 뜻이 가장 중요합니다.
పస్కాలో కలిగి ఉన్న దేవుని చిత్తము చాలా ముఖ్యమైనది.
우리 구원의 주체는 하나님이시기 때문에 하나님께서 이 유월절에 대해서 어떤 시선을 가지고 계시고 어떤 입장에서 보고 계실까?
అది ఎందుకనగా దేవుడు మన రక్షకులు. దేవుడు పస్కాలో ఎంత విలువను ఉంచును? పస్కాకు సంబంధించి దేవుని యొక్క చిత్తం ఏమిటి?
유월절에 대한 하나님의 뜻은 과연 어떠할까? 우리 민수기 9장을 한번 열어서 살펴보도록 하겠습니다.
రండి, సంఖ్యాకాండం 9వ అధ్యాయం వద్దకు మల్లుదాం.
9장 1절의 말씀,
రండి, 9వ అధ్యాయం 1వ వచనం చూద్దాం. రండి, సంఖ్యాకాండం 9వ అధ్యాయం 1వ వచనాన్ని చూద్దాము.
민수기 9장 1절의 말씀 보시면
ఐగుప్తు దేశంలో నుండి వారు వచ్చిన తర్వాత 2వ సంవత్సరం మొదటి నెలలో యెహోవా సీనాయి అరణ్యమందు మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీలు పస్కా పండుగను దాని నియామక కాలమందు ఆచరింపవలెను.
애굽 땅에서 나온 다음 해 첫 달에 여호와께서 시내 광야에서 모세에게 일러 가라사대 이스라엘 자손으로 유월절을 그 절기에 지키게 하라 하셨습니다. 자, 유월절을 그 절기에 지키게 하라는 것은 누구의 뜻입니까?
నియామక కాలంలో ఇశ్రాయేలీలను పస్కా ఆచరించేలా చేయండి. ఇది ఎవరి చిత్తము?
이 뜻이 이 유월절을 통해서 영원한 천국과 영원한 구원, 죄사함의 그 축복들을 다 허락하시겠다는 하나님의 그 의지가 유월절 진리 속에 다 담겨 있습니다.
పస్కా పండుగ ద్వారా దేవుడు పరలోక రాజ్యమును, రక్షణను మరియు పాప క్షమాపణను అనుగ్రహించును. ఇది దేవుని యొక్క చిత్తము. అందుకనే దేవుడు నియామక కాలంలో ఇశ్రాయేలీలను పస్కా ఆచరించేలా చేయండి అని సెలవిచ్చారు.
그래서 하나님께서는 유월절을 반드시 그 절기에 지키게 하라 했습니다. 자, 그런데 구약의 율법에 의하면 시체를 만진 자들은 그 일주일간 부정하기 때문에 한 주간 내에 유월절이 당해버리게 된다면 이 유월절에 참여할 수가 없습니다.
ఏమైనా పాత నిబంధన యొక్క నియమం ప్రకారంగా మృతదేహాన్ని ముట్టినవారు ఒక వారం పాటు అపవిత్రంగా ఉండేవారు. కాబట్టి వారు పస్కాను ఆచరించలేకపోయారు.
이런 사람들을 위해서 하나님께서는 한 번 더 제2의 유월절을 지킬 수 있도록 기회를 주셨죠.
వారి కొరకు దేవుడు రెండవ పస్కాను ఆచరించే అవకాశాన్ని ఇచ్చారు.
6절로 보겠습니다.
రండి, 6వ వచనం వద్దకు వెళ్దాం.
때에 사람의 시체로 인하여 부정케 되어서 유월절을 지킬 수 없는 사람들이 있었는데, 그들이 당일에 모세와 아론 앞에 이르러 그에게 이르되 우리가 사람의 시체를 인하여 부정케 되었거니와 우리를 금지하여 이스라엘 자손과 함께 우리 여호와께 예물을 드리지 못하게 하심이 어찌미니이까?
కొందరు నరశవమును ముట్టుట వలన అపవిత్రులై ఆ దినమున పస్కా పండుగను ఆచరింపలేకపోయిరి. వారు ఆ దినమున మోషే అహరోనుల ఎదుటకు వచ్చి మోషేతో, నరశవమును ముట్టుట వలన అపవిత్రులమైతిమి. యెహోవా అర్పణమును దాని నియామక కాలమున ఇశ్రాయేలీల మధ్యను అర్పింపకుండునట్లు ఏలా అడ్డగింపబడితిమని అడగగా, మోషే, నిలువుడి, మీ విషయంలో యెహోవా ఏమి సెలవిచ్చునో నేను తెలుసుకొందునని వారితో అనెను.
모세가 그들에게 이르되 기다리라. 여호와께서 너희에게 대하여 어떻게 말하시는지 내가 알게 되리라. 여호와께서 모세에게 가라사대 이스라엘 자손에게 고하여 이르라.
అప్పుడు యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీలతో ఇట్లనుము, మీలో గాని మీ వంశంలో గాని ఒకడు శవమును ముట్టుట వలన అపవిత్రుడైనను దూర ప్రయాణము చేయుచుండినను అతడు యెహోవా పస్కా పండుగను ఆచరింపవలెను.
너희가 너희 후손 중에 시체로 인하여 부정케 되든지 먼 여행 중에 있든지 할지라도 다 여호와 앞에 마땅히 유월절을 지켜야만 된다고 했습니다. 자, 이 유월절은 어떤 사람이라도 반드시 지켜야 되는데 예루살렘 성전에 될 수 없는 어떤 그들에게는 2월 유월절이라도 지킬 수 있도록 허락해 주셨습니다.
పస్కా పండుగ తప్పనిసరిగా ఆచరింపబడవలెను కనుక రెండవ నెలలో దానిని ఆచరించేలా దేవుడు వారిని అనుమతించారు. 5వ వచనం ప్రకారంగా ఇశ్రాయేలీలు మొదటి నెల 14వ దినమందు సాయంకాలమందు పస్కాను ఆచరించారు.
5절에 보니까 2월 14일 저녁에 유월절을 저녁에 지키라. 이제 한 달에 더 하나님께서 예를 지켜주십니다.
ఏమైనా అనివార్యంగా మొదటి నెలలో పస్కాను ఆచరించలేకపోయిన వారికి దేవుడు రెండవ అవకాశం ఇచ్చారు.
1월 유월절을 지킬 수 없는 특별한 어떤 사정이 있었던 사람들.
అందుకనే 11వ వచనంలో ఇలా వ్రాయబడెను, వారు రెండవ నెల 14వ దినమున సాయంకాలమున దానిని ఆచరించి పొంగని వాటితోనూ చేదు ఆకుకూరలతోనూ దానిని తినవలెను.
이래서 11절에 보니까 2월 14일 해질 때 그것을 지켜서 어린 양을 미련과 쓴나물을 골라 먹을 것이요 아침까지 그 조금도 남겨두지 말며 그들이 하나도 긁지 말아서 유월절의 모든 율례대로 지킬 것이니라.
వారు మరునాటి వరకు దానిలో కొంచెమైనను మిగలనీయవలదు. దానిలోనిది ఒక్క ఎముకనైనను విరవవలదు. పస్కా పండుగ విషయమైన కట్టడలన్నింటిని బట్టి వారు దానిని ఆచరింపవలెను.
13절입니다. 그러나 사람은 성결도 하고 여행 중에도 있지 아니하면서 유월절을 지키지 아니한 자는 라고
13వ వచనం, ప్రయాణంలో ఉండని పవిత్రుడు పస్కాను ఆచరించుట మానిన ఎడల ఆ మనుష్యుడు తన జనులలో నుండి కొట్టివేయబడును.
이 누가 이렇게 말씀을 하고 계십니까?
ఇది ఎవరు చెప్పారు?
하나님께서 모세라는 사람을 통해서 당신의 뜻을 나타내고 있습니다.
దేవుడు మోషే ద్వారా తన చిత్తాన్ని బయలుపరిచారు. పస్కాను ఆచరించటంలో విఫలమైన వారికి ఏమి జరుగును?
유월절을 지키지 아니한 자는 반드시 하나님 백성 중에서 어떻게 된다고요?
వారు ప్రజలలో నుండి కొట్టివేయబడుదురని దేవుడు సెలవిచ్చారు. మరో మాటలో చెప్పాలంటే ఫిలిప్పీలు 3వ అధ్యాయం 20వ వచనంలో మన పౌరస్థితి పరలోకమందున్నది అని వ్రాయబడినందున వారి పౌరస్థితికి ఏమగును?
다시 말해서 빌립보 3장 20절에는 우리의 시민권이 하늘에 있다라고 되어 있습니다. 그 시민권을 어떻게 한다는 뜻입니까?
వారు అర్హత పొందలేని కారణంగా అది తీసివేయబడుతుంది.
박탈한다는 뜻이 되겠습니다. 시민으로서 자격이 없다는 뜻입니다. 이건 누구의 뜻이고 누구의 의지입니까?
ఇది ఎవరి చిత్తము?
하나님의 뜻이고 하나님의 의지입니다.
అది దేవుని చిత్తము.
우리 모두가 상대방은 다니면서 유월절을 꼭 지키셔야 됩니다.
ప్రకటిస్తుండగా మనం ఇతరులను మీరు పస్కాను ఆచరించవలనని ప్రోత్సహిస్తాము.
권면을 합니다. 상대방은 또 유월절을 지키든 뭘 지키든 하나님 믿기만 하면 안 됩니까?
ఏమైనా ప్రజలు తరచుగా దేవుని యందు విశ్వాసం కలిగి ఉండటమే ముఖ్యము, పస్కా కాదు అని ప్రతిస్పందిస్తారు.
그런데 그렇게 표현들을 많이 합니다. 하나님을 믿는다는 것은 다시 말해서 하나님의 그 모든 가르침을 준행하고 지켜야 된다는 뜻 아니겠습니까?
ఏమైనా దేవుని యందు విశ్వాసం ఉంచుట అనగా మనం దేవుని బోధనలన్నింటినీ పాటించాలని అర్థం కాదా?
그것이 하나님을 믿는 사람으로서의 당연한 자세요, 도리라고 볼 수 있는데, 말로는 하나님을 믿는다고 하면서 행위는 하나님을 믿지 않는 행위를 하고 있다면
మనం దేవుణ్ణి విశ్వసించినట్లయితే ఆయన బోధనలను పాటించడం మన విధి. ఏమైనా ఒకరు దేవుణ్ణి విశ్వసిస్తున్నారని సమర్థించుకొని వారి క్రియలు వారి విశ్వాసాన్ని ప్రతిబింబించినట్లయితే అది నిజమైన విశ్వాసం కాదు.
하나님을 믿는 것이라고 볼 수 없는 것이죠.
ఎవరైనా పస్కాను ఆచరించడంలో విఫలమైనట్లయితే వారు ప్రజల నుండి కొట్టివేయబడవలెను.
유월절을 지키지 않는 자는 반드시 그 백성 중에서 끊어진다는 것은 하나님께서 명하신 거예요.
ఇది దేవుని యొక్క ఆజ్ఞ. ఈనాడు మనం మన చుట్టూ చూసినట్లయితే అనేక సంఘాలు కలవు.
그렇다면 오늘날 우리 주변을 바라보면 많은 교회들이 있습니다. 해변가에 모래알이 있다고 성경 표현대로 보면 그러한 교회들이 이 지구촌에 가득 지금 채우고 있습니다.
సముద్ర తీరమున ఇసుక వలె అసంఖ్యాకముగా అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నట్లుగా అనేక సంఘాలు కలవు.
그렇지만 유월절을 지키지 아니하면 그들은 바로 어떤 위치에 있습니까?
ఏమైనా వారు పస్కాను ఆచరించినట్లయితే వారు ఎక్కడ నిలబడతారు? వారు ఎక్కడ నుండి కొట్టివేయబడతారు?
하나님의 백성 중에 어떻다고요?
రండి మనం సులభంగా చెప్పుకుందాం.
쉽게 그냥 답을 내어봅시다. 하나님의 백성이 아니라는 얘기입니다.
అనగా వారు దేవుని ప్రజలు కాదని అర్థం.
그건 우리의 판정이 아니고 하나님의 판정이 그렇다는 것입니다.
అది మన తీర్పు కాదు, కానీ దేవుని యొక్క తీర్పు.
하나님이 그렇게 판결하시고 판정해 주셨다면 그들에게 천국이 있고 구원이 있겠습니까?
దేవుడు అటువంటి తీర్పునిచ్చినట్లయితే వారు పరలోక రాజ్యమును మరియు రక్షణను కలిగి ఉండగలరా?
그들에게는 결단코 천국도 구원도 있을 수 없기 때문에, 이래서 예수님께서도 이 땅에 오셔서 유월절을 누구를 위한 것이라고요?
వాటిలో దేనినైనా వారు కలిగి ఉండలేరు. కాబట్టి యేసుక్రీస్తు ఎవరి కొరకు పస్కాను స్థాపించారు?
너희를 위하여 이렇게 세워놓은 것이라고.
అది మన కొరకు అని ఆయన చెప్పారు.
거듭거듭 하나님께서 알려주시고 있지 않습니까?
దేవుడు దీనిని మన పట్ల ప్రాముఖ్యత వహించలేదా?
유월절에 여러 가지 우리가 내용이 있고 또 약속이 있고 의미가 그 속에 담겨 있지만 무엇보다도 유월절을 지키라 명하신 것은 하나님의 분부시요, 하나님의 의지요, 하나님의 그 뜻이 담겨 있는 진리이기 때문에 오늘 반드시 유월절을 지키는 사람들이어야만 하나님을 믿는다라고 볼 수 있고 하나님의 백성이라 말할 수 있는 천국 시민권을 가지고 있다고 말할 수가 있는 것입니다.
పస్కా విభిన్నమైన అర్థాలను కలిగి ఉన్నప్పటికీ అన్నింటికి పైగా పస్కాను ఆచరించవలననే ఆజ్ఞ అనున్నది దేవుని నుండి వచ్చిన ఆజ్ఞ, తన చిత్తాన్ని ప్రతిబింబించే సత్యము. కాబట్టి పస్కాను ఆచరించువారు మాత్రమే నిజమైన విశ్వాసులుగా మరియు పరలోకంలో పౌరసత్వం కలిగి ఉన్న దేవుని ప్రజలుగా పరిగణించబడగలరు.
자, 천국 시민권 여러분 한번 생각해 보세요.
ప్రతి ఒక్కరూ పరలోకపు పౌరసత్వం గురించి ఆలోచించండి.
시민권을 가지면 그 나라에 살 수 있다는 뜻입니까?
పౌరసత్వం కలిగి ఉండటం అంటే ఏమిటి?
살지 못한다는 뜻입니까?
మీరు ఆ దేశంలో జీవించగలరా?
반드시 그 나라에 살 수 있습니다.
మీరు ఆ దేశంలో ఖచ్చితంగా జీవించగలరు.
저와 여러분들은 천국 시민권을 가지고 있습니다.
మనం పరలోక పౌరస్థితిని కలిగి ఉన్నాము.
무엇이 그걸 증명합니까?
ఇది ఏమి రుజువు చేస్తుంది? పస్కా ద్వారా దేవుని యొక్క నిబంధన దీనిని నిరూపించడం లేదా?
유월절을 통한 하나님의 언약이 그걸 증거하고 있지 않습니까? 예.
ఇందు కారణంగా సంఖ్యాకాండం 9వ అధ్యాయంలో ఎవరైనా పస్కాను ఆచరించడంలో విఫలమైనట్లయితే వారు ప్రజల నుండి కొట్టివేయబడవలెను అని వ్రాయబడెను.
그래서 민수기 9장에서 유월절을 지키지 아니한 자는 반드시 그 백성 중에 끊어진다는 것은 하나님께서 정하신 뜻이요, 의지, 하늘의 율법이 그렇다는 것이죠.
అది దేవుని చిత్తము మరియు పరలోకపు నియమము. అయినప్పటికీ పస్కాను ఆచరించకుండా నేను పరలోకానికి వెళ్ళగలను, నేను క్షమించబడి రక్షింపబడగలను అని చెబుతూ దేవుణ్ణి విశ్వసిస్తున్నారని చెప్పుకునే అసంఖ్యాకమైన ప్రజలు కలరు.
그런데도 불구하고 유월절 지키지 않고도 하나님을 믿는다, 천국에 갈 수 있다, 죄 사함 받을 수 있다, 구원받을 수 있다, 이런 수많은 사람들이 많이 있습니다. 그러나 그것은 그들의 대변 하나님께서 정하신 하나님의 어떤 의지는 아니라는 것을 우리가 분명히 알고 그들에게 속아서는 안 되겠죠.
ఏమైనా ఇది కేవలం వారి సాకులు మాత్రమేనని, దేవుని చిత్తం కాదని మనం గ్రహించవలెను మరియు మనం వారి చేత మోసపోకూడదు.
성경은 분명히 이렇게 알려주고 있습니다.
పరిశుద్ధ గ్రంథం మనకు ఎవరైనా పస్కాను ఆచరించడంలో విఫలమైనట్లయితే వారు ప్రజల నుండి కొట్టివేయబడవలెను అని బోధిస్తున్నది.
유월절을 지키지 않는 자는 반드시 배척된다. 그것도 이런 유월절 기회를 주었는데 피치 못할 사정 때문에 다음 2월 유월절을 하나님께서 한 번 더 허락하셨습니다.
ఇందు కారణంగా అనివార్యమైన పరిస్థితుల వల్ల మొదటి నెలలో పస్కాను ఆచరించలేకపోయిన వారి కొరకు దేవుడు రెండవ నెలలో అవకాశం ఇచ్చారు.
그래도 못 지킨다면 더 이상 하나님을 믿느라고 하는 사람이라고 볼 수 없다는 것입니다.
ఏమైనా వారు దానిని ఇంకా ఆచరించడంలో విఫలమైనట్లయితే అప్పుడు వారు దేవుణ్ణి విశ్వసిస్తున్నారని చెప్పలేరు. రండి 14వ వచనంతో కొనసాగిద్దాం.
14절을 보십시오. 만일 타 국에 너희 중에 우거하여 여호와 앞에 유월절을 지키고자 하면 유월절 율례대로 또 그 규례를 따라서 행할지니 우거하는 자에게나 본토인에게나 그 율례는 동일할 것이니라 되었습니다.
మీలో నివసించు పరదేశి యెహోవా పస్కాను ఆచరింపగోరునప్పుడు అతడు పస్కా కట్టడ చొప్పున దాని విధిని బట్టియే దానిని చేయవలెను. పరదేశికిని మీ దేశంలో పుట్టిన వానికిని మీకును ఒక్కటే కట్టడ ఉండవలెను.
이렇게까지 하나님께서 강력하게 말씀을 주시고 그 절기에는 어떤 일이 있더라도 반드시 지켜야 됩니다.
దేవుడు నియామక కాలంలో ఇశ్రాయేలీలను పస్కా ఆచరించేలా చేయండి అని ఆజ్ఞాపించారు. దీనిని తప్పక ఆచరించవలెనని నొక్కి చెప్పారు.
외부에 있든지 어떤 사정에 있더라도 반드시 지켜야 되지만 만부득이 구약의 그 모세의 율법대로 해가지고 시체로 인하여 부정케 된 자는 정함을 받을 수 있는 어떤 그 기간까지는 하나님께 예배드리고 예물을 드리는 이와 같은 예식에 동참할 수 없기 때문에 어쩔 수 없이 유월절을 한 번 더 허락하시게 된 것입니다.
ఏమైనా మోషే యొక్క ధర్మశాస్త్రం ప్రకారం ఒక నెరశవం వల్ల అపవిత్రంగా మారిన వారు శుద్ధి చేయబడే వరకు దేవునికి అర్పణను అర్పించలేరు. కాబట్టి మొదటి నెలలో అనివార్యంగా దానిని ఆచరించలేకపోయిన వారి కొరకు దేవుడు రెండవ పస్కాను అనుమతించారు.
이처럼 유월절은 아주 중요한 하나님의 뜻이 담겨 있고 의지가 담겨 있다는 것을 확인할 수 있는데요.
ఈ విధంగా పస్కా దాని గొప్ప ప్రాముఖ్యతను నొక్కి చెప్పే దేవుని చిత్తాన్ని కలిగి ఉన్నది.
오늘날 하나님께서
ఈ యుగంలో మానవాళి ఏమి చెప్పునో దేవుడు ముందే ప్రవచించారు.
인류 인생들이 이런 일을 할 줄도 미리 다 아시고 예언해 놓으신 장면이 있죠. 마태복음 7장 20절에 보세요.
రండి మత్తయి 7వ అధ్యాయం 20వ వచనం వద్దకు వెళ్దాం. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు.
이러므로 너희 열매로 그들을 알리라. 나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요 다만 하늘에 계신 내 아버지의 뜻대로 행하는 자라야 들어간다.
ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును.
그럼 민수기 9장의 말씀을 그대로 바라보게 된다면 유월절을 지키지 아니한 자는 천국에 갈 수 있다는 뜻입니까?
అయితే మనం సంఖ్యాకాండం 9వ అధ్యాయము వాక్యములను పరిగణించినట్లయితే పస్కాను ఆచరించని వారు పరలోకంలో ప్రవేశించగలరా?
내 백성 중에서 끊어진다.
వారు నా ప్రజలలో నుండి కొట్టివేయబడవలెను.
하나님께서 정하신 하늘의 법,
ఇది పరలోకపు నియమము.
하늘의 율법을 우리가 임의로 바꿔버리거나 변경시키면서 하나님 나라에
పరలోకపు నియమాన్ని మనకు నచ్చినట్లుగా మార్చిన తర్వాత మనం దేవుని రాజ్యంలో ప్రవేశించగలమని ఆలోచించడం ఘోరమైన పొరపాటు.
그건 잘못해도 너무나도 잘못한 내용이라고 볼 수밖에 없습니다. 그래서 예수님께서도 21절에서 다시 한 번 더 정리해 주신 대목이 21절에 주여 주여 하는 자마다 천국에 들어갈 것이 아니요 다만 하늘에 계신 아버지의 뭘요?
ఇందువల్లే యేసుక్రీస్తు 21వ వచనంలో ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని నా తండ్రి అతడేమి చేయును? చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అని చెప్పారు.
멋대로 행하는 자라야 들어갈 수 있다고 얘기했습니다.
దేవుని చిత్తాన్ని పాటించేవారు మాత్రమే దేవుని రాజ్యంలో ప్రవేశించి దేవుని ప్రజలుగా మారగలరని దీని అర్థం కాదా?
하나님의 뜻을 행하는 법을 아는 사람들이 하나님 나라에 들어갈 수 있고 하나님의 백성이 될 자격이 있다는 뜻 아니겠습니까?
దేవుని ప్రజలలో నుండి కొట్టివేయబడటం అనగా పరలోకంలో ప్రవేశించలేరని అర్థం కాదా?
거기서 끊어진다는 것은 영원한 천국에 올 수 없다는 것 아니겠습니까?
రండి 22వ వచనంతో కొనసాగిద్దాం.
22절에 계속 봅니다.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా?
그날에 많은 사람이 나더러 이르되 주여 주여, 우리가 주의 이름으로 선지자도 못하며 주의 이름으로 귀신을 쫓아내며 주의 이름으로 많은 권능을 행치 아니하였나이까 하리니 그때 내가 저희에게 밝히 말하되 내가 너희를 도무지 알지 못하니 무엇을 행한다고요?
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను. వారు ఏమి చేయుదురు? అక్రమము. అక్రమము చేయువారలారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. ఎవరైనా పస్కాను ఆచరించడంలో విఫలమైనట్లయితే వారు నా ప్రజల నుండి కొట్టివేయబడును అంటూ దేవుడు తన కఠినమైన చిత్తాన్ని వ్యక్తపరిచారు.
유월절을 지키지 아니하면 내게서 끊어진다. 하나님의 아주 준엄하신 강력하신 의지를 표명하셨습니다. 그렇게까지 하나님께서 알려주셨는데도 불구하고 하나님의 그 가르침과 하나님의 그 율례와 규례와 법도를 준행치 아니하니, 다시 말해서 불법을 행하니까 예수님께서도 어떻게 한다고요?
దేవుని యొక్క హెచ్చరికలు ఉన్నప్పటికీ ఈ ప్రజలు దేవుని నియమాలను పాటించలేదు. మరి ఒక మాటలలో వారు అక్రమము చేశారు. కాబట్టి యేసు వారితో ఏమి చెప్పెను? మీరు నా నామంలో ప్రవచించి నా నామంలో దయ్యములను వెళ్ళగొట్టినను మరియు అనేక అద్భుతాలు చేసినను నా యొద్ద నుండి పొండి.
주의 이름으로 선지자도 주의 이름으로 귀신을 쫓아내는 이적을 행사 온갖 사람의 마음을 혹하게 하는 일을 행했다 할지라도 내게서 다 물러가고 떠나가라.
అక్రమము చేయువారులారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
내게서 다 떠나가라 하리라. 24절입니다.
24వ వచనము.
그러므로 누구든지 나의 이 말을 듣고 행하는 자는 했습니다.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును. మనం దేవుని వాక్యములు మాత్రమే విని వాటిని ఆచరణలో పెట్టకూడదా?
하나님의 말씀을 우리가 듣기만 하고 행하지 않는다면 안 되지 않습니까?
లేదు. ఎవరైనా పస్కాను ఆచరించడంలో విఫలమైనట్లయితే వారు నా ప్రజలలో నుండి కొట్టివేయబడును అని దేవుడు హెచ్చరించినప్పటికీ వారు పస్కాను ఆచరించనట్లయితే ఏమవుతుంది?
유월절을 지키지 아니하는 백성에게 끊어질 것이라는 이 준엄한 말씀을 주셨는데도 불구하고 듣기만 하고 유월절을 지키지 않는다, 행하지 않는다. 이거 어떻게 되는지 한번 살펴봅시다.
రండి ఏమి జరుగునో చూద్దాం.
그러므로 누구든지 나의 이 말을 듣고 행하는 자는 그 집을 반석 위에 지은 지혜로운 사람 같으니 비가 내리고 창수가 나고 바람이 불어 그 집에 부딪히되 무너지지 아니하니 이는 주추한 반석 위에 놓은 집이요 나의 이 말을 듣고 행치 아니하는 자는 그 집을 모래 위에 지은 어리석은 사람 같으리니 비가 내리고 창수가 나고 바람이 불어 그 집에 부딪히매 무너져 그 무너짐이 심하리라.
కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుణ్ణి పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను. కానీ దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుణ్ణి పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. వారు దేవుని ప్రజలమని చెప్పుకోవచ్చు, కానీ వారు పస్కాను ఆచరించనట్లయితే దేవుడు వారిని తన ప్రజలుగా గుర్తించరు.
말은 하나님의 백성이라고 하면서 유월절을 지키지 않는다면 하나님께서는 하나님의 백성으로 인정치 않겠다는 뜻입니다. 자기들은 교회를 가보니까 하나님께서 인정해 주시는 줄 알고 그렇게 다니는지는 몰라도
కేవలం సంఘానికి వెళ్ళటమనగా దేవుడు వారిని గుర్తించునని వారు అనుకోవచ్చు, కానీ నిజానికి దేవుడు తన ప్రజలను ఈ విధంగా గుర్తించును.
하나님 나라에서는 하나님의 백성된 자와 아닌 자를 나누실 때 엄격하게 그렇게 구분하고 계신다는 것을 분명히 이해하고 계셔야 되겠습니다.
దేవుని రాజ్యంలో మనం ఈ కఠినమైన వ్యత్యాసాన్ని గ్రహించవలెను. ఇందు కారణంగా ఈనాటి ఉపదేశం పేరు దేవుని యొక్క ప్రజలు మరియు దేవుని యొక్క ప్రజలు కానివారు.
하나님 백성과 아닌 자들, 오늘 주제가 그렇습니다. 누가 하나님의 백성입니까?
దేవుని ప్రజలు ఎవరు?
유월절 새 언약 신약에 있고 유월절을 지키는 이 백성들은 누구의
క్రొత్త నిబంధన యొక్క పస్కాను ఆచరించే ఈ ప్రజలు ఎవరు?
하나님께서 너는 내 백성이라고 이렇게 인정을 해 주셨습니다.
మీరు నా ప్రజలు అంటూ దేవుడు వారిని గుర్తించును. దేవుడు అందుకొరకు సాక్ష్యాలను సమకూర్చారు.
하나님께서 증언해 주시고 하나님께서 증거해 주셨습니다. 그러나 그렇지 않는 사람들은 어떠하다고요?
అయితే పస్కాను ఆచరించని వారి సంగతేమిటి?
내 백성에서 떨어진다 그러고, 다시 말해서 백성의 그 자격을 박탈하는 겁니다.
దేవుడు వారు నా ప్రజల నుండి కొట్టివేయబడుదురు అని చెప్పెను. మరి ఒక మాటలలో వారు తమ అర్హతను కోల్పోయారు. ఇసుక వలె అనేక సంఘాలు కలవు.
전 세계 해변가의 모래와 같은 많은 교회가 있지만 유월절 지킵니까?
ఏమైనా మీరు పస్కాను ఆచరిస్తారా అని అడిగినట్లయితే వారి సమాధానం లేదు అని చెప్పును.
아니요, 유월절 지켜본 적도 없습니다. 이렇게 얘기를 한다면 그 사람은 하나님을 믿노라고 했지만 하나님께서 인정하고 있습니까?
అప్పుడు వారు దేవుణ్ణి విశ్వసిస్తున్నారని చెప్పుకున్నప్పటికీ దేవుడు వారిని గుర్తించిన
인정하고 있지 않습니까?
మత్తయి 7వ అధ్యాయం 23వ వచనంలో దేవుడు ఏమి చెప్పెను?
마태복음 7장 24절에서 주신 말씀이 뭡니까?
అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండి.
불법을 행하는 자들아 우리가 주의 이름으로 선지하는 것도 했습니다.
వారు ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా?
귀신도 쫓아냈습니다. 여러 가지 남들이 하지 못하는 이적과 기사와 권능도 행했습니다.
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతాలు చేయలేదా అని చెప్పవచ్చు.
그들은 자기들이 하나님을 절대신으로 이렇게 열심히 믿었다는 것을 자부하지만 하나님 보시기에는 전혀 아닙니다.
వారెలా దేవుణ్ణి విశ్వసిస్తున్నారని చెప్పుకున్నప్పటికీ దేవుని దృష్టిలో వారు ఆయన ప్రజలు కారు.
그렇다면 여러분들도 이런 중요한 하나님의 뜻을 전 세상에 알려줘야 되겠습니다.
అయితే మీరు ఈ ముఖ్యమైన దేవుని చిత్తాన్ని ప్రపంచానికి ప్రకటించవలెను.
이러한 어떤 내용을 하나님께서는 모세를 통해서 전해주시고 모세는 또 들은 바 하나님으로부터 다 선포하고 알려주었습니다.
దేవుడు మోషే ద్వారా తన చిత్తాన్ని అందించారు మరియు మోషే దేవుని నుండి తాను పొందిన బోధనలన్నింటినీ ప్రజలకు ప్రకటించెను.
우리도 그 역할을 해야 됩니다.
మనం కూడా అలాగే చేయవలెను.
먼저 듣고 또 알게 된 이 진리를 우리 주위에 있는 모든 사람들에게 알려줘야 되겠습니다.
మనం మొదటిగా విన్న సత్యమును మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి ప్రకటించవలెను.
하나님의 뜻이 이렇습니다.
ఇది దేవుని చిత్తము. ఎవరైనా పస్కాను ఆచరించడంలో విఫలమైనట్లయితే వారు నా ప్రజలలో నుండి కొట్టివేయబడవలెను.
유월절 지키지 아니한 자는 백성 중에 끊어진다. 다시 말해서 하나님 백성 될 자격이 없다.
అటువంటి ప్రజలు తన ప్రజలు కాదని దేవుడు చెప్పారు.
이렇게 분명히 말씀해 주시고 신약에 와서도 예수님 말씀 주여 주여 한다고 하는 사람들이 아니다.
మరియు క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు కూడా ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అని చెప్పారు.
아버지의 뜻을 준행하는 자 아니하는 이것이 중요하다. 근데 지금 당신 서 있는 위치를 한번 돌아봐.
మిమ్మల్ని మీరు ఒక్కసారి చూసుకోండి. దేవుడు అక్రమం చేయువార్లారా నా యొద్ద నుండి పొండి అని చెప్పే స్థితిలో మీరు లేరా అంటూ ఈ లోకంలో దేవుని చిత్తాన్ని ప్రకటించే సమయం వచ్చినది.
불법을 행하는 자들이여 내게서 물러가라 하는 그 위치에 지금 놓여 있지 않습니까? 이런 것을 알려주고 깨우쳐 줘야 되겠습니다.
వారు అంగీకరించినా అంగీకరించకపోయినా రండి దేవుని చిత్తాన్ని ప్రకటిద్దాం.
그들이 받아들이든 받아들이지 않든 우리는 알려주고 전파해 줍시다.
రండి యెషయా గ్రంథం 51వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
이사야서 51장으로 가겠습니다. 이사야 51장 4절의 말씀 보시면
యెషయా 51వ అధ్యాయం 4వ వచనం. నా ప్రజలారా, నా మాట ఆలకించుడి.
내 백성이여 내게 주의하라.
వారి పౌరసత్వం ఎక్కడ కలదు?
내 백성이라고 하는 것은 시민권이 어디에 있는 사람들입니까?
వారు పౌరస్థితి పరలోకంలో ఉన్నది.
하늘에 있는 사람들.
కాబట్టి దేవుడు పరలోకపు పౌరసత్వం కలిగి ఉన్న నా ప్రజలారా, నా మాట ఆలకించుడి అని చెప్పుచున్నారు.
하늘의 시민권을 가지고 있는 하나님의 그 백성들. 내 백성이여 내게 주의하라.
నా జనులారా, నాకు చెవియొగ్గి వినుడి.
내 사람이여 내게 귀를 기울이라.
ఉపదేశము అనగా నియమం నా యొద్ద నుండి బయలుదేరును.
이는 율법이 내게서부터 말할 것임이라.
하나님께서 말하신 그 율법,
దేవుని నుండి వచ్చిన నియమం. పాత నిబంధన సమయాలలో దేవుడు మోషే ద్వారా పాత నిబంధన నియమమును ప్రకటించారు మరియు క్రొత్త నిబంధన సమయాలలో దేవుడు సీయోను నుండి నియమమును ప్రకటిస్తారు కదా.
구약에는 모세를 통해서 내 구약의 율법을 선포해 주시고 신약에 와서는 시온에서 하나님께서 율법을 또 선포하신다고 되어 있지 않습니까?
ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును, జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును.
이는 율법이 내게로부터 발할 것이며 내가 맹한 공의를 만민의 빛으로 세우리라.
నేను ఏర్పరచు నా నీతి సమీపముగా ఉన్నది, నేను కలుగచేయు రక్షణ బయలుదేరుచున్నది.
내 의는 가깝고 내 구원이 나가선즉 내 팔이 만민을 심판하리니 섬들이 나를 앙망하니 내 팔에 의지하리라.
నా బాహువులు జనములకు తీర్పు తీర్చును, ద్వీపవాసులు నా తట్టు చూచి నిరీక్షణ గలవారగుదురు. వారు నా బాహువును ఆశ్రయింతురు. ఆకాశం వైపు కన్నులెత్తుడి, క్రింద భూమిని చూడుడి.
너희는 하늘로 눈을 들며 그 아래 땅을 살피라.
అంతరిక్షము పొగవలే అంతర్ధానమగును, భూమి వస్త్రం వలె పాతగిలిపోవును, అందలి నివాసులు అటువలే చనిపోవుదురు.
하늘이 연기같이 사라지고 땅이 옷같이 떨어지며 거기에 거한 자들이 흰살같이 죽으려니와 나의 구원은 영원히 있고 나의 의는 폐하여지지 아니하리라.
నా రక్షణ నిత్యముండును, నా నీతి కొట్టివేయబడదు. నీతిని అనుసరించు వారలారా నా మాట వినుడి. ఏమిటి? వారు దేవుని నియమాన్ని హృదయంలో ఉంచుకొనెను.
의를 따르는 자들아, 마음에 모시는 백성들아 라는 아니겠습니까?
దేవుని బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి.
오늘은 주제가 유월절이니까 유월절에 대한 내용을 한번 놓고
ఈనాటి దృష్టి పస్కాపై ఉన్నందున రండి పస్కా గురించి ఆలోచిద్దాం.
유월절의 율법을 지키지 아니하는 율법을 끊어지리라고 하나님께서 강력하게 말씀 주신 유월절 아니겠습니까?
ఎవరైనా పస్కాను ఆచరించడంలో విఫలమైనట్లయితే వారు నా ప్రజలలో నుండి కొట్టివేయబడవలెను. దేవుడు పస్కా యొక్క నియమాన్ని ప్రకటించలేదా? కాబట్టి దేవుడు నా పస్కాను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి అని చెప్పుచున్నారు.
그것을 마음에 품고 마음에 간직하고 있는 백성들아, 너희는 나를 듣고 사람의 훼방을 두려워 말라.
వారు మోషే ధర్మశాస్త్రమును ఆచరించే న్యాయవాదులు అంటూ మనల్ని దూషించే ప్రజలు ఉన్నారు.
자, 우리 유월절 지킨다고 해서 모세 율법을 지키는 율법주의자들이니 하면서 훼방하는 무리들이 없잖아 않습니까?
వారు పస్కాను ఆచరించనందున తమల్ని తాము సమర్థించుకొనుటకు వారు మనల్ని ప్రతికూలంగా చిత్రీకరిస్తారు.
저들은 안 지키기 정당화하기 위해서는 율법 지키는 율법을 나쁘게 표현할 수밖에 없습니다.
ఇందు కారణంగా ఇక్కడ ఈ వచనంలో దేవుడు మనలను వారి మాటలపై దృష్టి పెట్టకూడదని సెలవిస్తున్నారు.
그러니까 우리 하나님께서 그들의 말에 너무 신경 쓰지 말라는 뜻에서 지금 주고 있는 말씀입니다. 너희는 내 말만 들으라.
ఆయన ఉద్దేశం, నా వాక్యములను మాత్రమే వినుడి, నేను మీకు బోధించిన వాటిపై మాత్రమే దృష్టి పెట్టుము.
내가 너희에게 어떻게 행하라고 가르쳤나 거기에만 집중하라.
వారి ఆటంకముల వల్ల మనం కదిలిపోకుండా ఉండునట్లుగా ఆయన మనకు ఈ సందేశాన్ని ఇవ్వలేదా?
방해하고 훼방하는 그 말에 흔들리지 말라는 뜻에서 주신 말씀 아니겠습니까?
రండి 7వ వచనాన్ని మరలా చూద్దాం.
7절에 다시 봅니다.
నీతిని అనుసరించు వారలారా నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి.
의를 아는 자들아, 마음에 내 율법이 있는 백성들아, 너희는 나를 듣고 사람의 훼방을 두려워 말라.
మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి.
사람의 비방에 놀라지 말라.
వస్త్రమును కొరికివేయునట్లు చిమ్మట వారిని కొరికివేయును, బొద్దింక గుర్రబొచ్చును కొరికివేయునట్లు వారిని కొరికివేయును.
그들은 옷같이 벗겨는 것이로되 그들은 양떼같이 풀무에게 묶일 것이로되 나의 의는 영원히 나의 구원은 세세 미치리라.
అయితే నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములుండును. రండి 11వ వచనం వద్దకు వెళ్దాం.
11절로 여호와께 구속된 자들이 돌아와서 노래하며 어디로 들어온다고요?
యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో వారు ఎక్కడ ప్రవేశిస్తారు? సీయోనునకు తిరిగి వచ్చెదరు.
시온은 절기 지키는 곳이지요.
సీయోను అనునది దేవుని పండగల యొక్క పట్టణము కాదా?
유월절은 절기입니까 아닙니까?
పస్కా అనునది దేవుని పండగ కాదా?
유월절을 안 지킨다는 것은 그들이 시온이 어디에 있는지도 모르고 시온 안에 들어오지도 못해서 시온을 안 지키는 사람들이라는 이와 같은 것이 명확하게 이해할 수 있지 않습니까?
కాబట్టి పస్కాను ఆచరించని వారికి సీయోను ఎక్కడ ఉందో తెలియనందున వారు సీయోనులో ప్రవేశించలేరు. అది మనకు స్పష్టంగా కనిపించడం లేదా? సంగీతనాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు.
예, 시온으로 돌아와서 그 머리 위에 영영한 기쁨을 쓰고 즐거움과 기쁨을 얻으리니 슬픔과 탄식이 달아날 것이라 하고 했습니다.
నిత్య సంతోషము వారు తలల మీద ఉండును, వారు సంతోష ఆనందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. రండి 16వ వచనం వద్దకు వెళ్దాం.
16절로 넘어가겠습니다.
నేను ఆకాశములను స్థాపించినట్లును భూమి పునాదులను వేయునట్లును వారు ఎవరు?
내가 내 말을 너 입에 두고 내 손 그늘로 너를 덮었노니 이는 내가 하늘을 펴며 땅의 기초를 정하며 시온에게 이르기를 너는 뭐라고요?
నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను.
시온에 거하는 그 사람들만이 하나님께서 내 백성이라고 이렇게 불리워 주신다고 했습니다.
సీయోనులో నివసించువారు మాత్రమే నా ప్రజలు అని పిలువబడునని వ్రాయబడెను.
다시 말해서 유월절을 지키지 않고 있는 오늘날 세상의 수많은 교회들
ఇందుకారణంగా పస్కాను ఆచరించని ఈ లోకంలోని అసంఖ్యాకమైన సంఘాలకు మనం బోధించవలెను.
가르쳐야 되겠습니다. 저들 중에서 몰라서 그런 쪽에 현혹되어 있는 사람들도 없지 않습니까?
జ్ఞానము లేకపోవడం వల్ల మోసపోయిన వారు ఉన్నారు. మనం వారికి తెలియజేయవలెను. మనం ప్రతి ఒక్కరికి పస్కా గురించి తెలియజేయవలెను.
알려줘야 되겠죠. 누구나 상관하고 유월절을 전부 알려줘야죠.
తద్వారా వారు తండ్రి మరియు తల్లి నివసించే సీయోనుకు తిరిగి రాగలరు.
아버지 어머니 거하시는 시온으로 다 돌아오게 하시고 우리 주위에 유월절을 알지 못하고 지내는 만민에게도 유월절을 그대로 또 전할 수 있는 우리가 되어야 되겠습니다.
పస్కా గురించి తెలియని మన చుట్టూ ఉన్న ప్రజలకు మనం కృపతో పస్కాను ప్రకటించవలెను.
자, 이 유월절을 지키는 자들에게 하나님께서 구원의 은혜를 베푸시고 당신의 백성이라 이렇게 칭할 것이라 하셨는데, 하나님께서 남기신 이 언약의 말씀을 쫓지 않으면 어떻게 되는가?
ఇప్పటి వరకు పస్కాను ఆచరించు వారికి దేవుడు రక్షణను ఇచ్చునని మరియు వారిని తన ప్రజలుగా గుర్తించునని మనం అధ్యయనం చేశాము. ఇప్పుడు రండి యిర్మీయా 11వ అధ్యాయం 1వ వచనం వద్దకు మళ్ళడం ద్వారా దేవుని వాక్యములను గైకొనని వారికి ఏమి జరుగుతుందో చూద్దాం.
예레미야 11장 1절의 말씀 함께 보겠습니다.
రండి యిర్మీయా 11వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
예레미야 11장 1절의 말씀 보시면
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, మీరు ఈ నిబంధన వాక్యములను వినుడి, యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవీలాగున మాటలాడి తెలియచేయవలెను.
여호와께로부터 예레미야에게 임한 말씀이라. 가라사대 너희는 이 언약의 말을 듣고 유다 민과 예루살렘 주민에게 고하라.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడగును.
그들에게 이르기를 이스라엘 하나님 여호와께서 이같이 말씀하시되 이 언약의 말을 듣지 않는 자는 어떤 결과가 있다고요?
వారి యొక్క ఫలితం ఏమిటి? పస్కా కూడా దేవుని వాక్యములు కావా? అది దేవుని యొక్క నిబంధన వాక్యములు. ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడగును.
유월절도 하나님께서 정하신 어떤 말씀입니까?
ఐగుప్తు దేశంలో నుండి, ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చితిని.
언약의 말씀입니다. 이 언약의 말을 듣지 않는 자는 저주를 받을 것이니 이 언약은 내가 너희 열조를 속히 애굽 땅에서 이끌어내던 날에 그들에게 명한 것이니 곧 내가 이르기를 너희는 나의 목소리를 청종하고 나의 모든 명령을 쫓아 행하라.
నేడున్నట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమును మీ పితరులకిచ్చెదనని వారితో నేను చేసిన ప్రమాణమును నేను నెరవేర్చినట్లు మీరు నా వాక్యం విని నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నింటిని బట్టి ఈ నిబంధన వాక్యములను అనుసరించిన ఎడల మీరు నాకు మీరు ఎవరై ఉందురు? నా జనులై ఉందురు, నేను మీకు దేవుడనై ఉందును.
그리하면 너희는 뭐가 된다고요? 이런 언약의 말을 지키고 인정할 줄 아는 사람이 누구라고 했습니까?
ఈ నిబంధనను గైకొను వారు ఎవరు?
진짜 하나님의 자녀들, 하나님의 백성이라고 했습니다.
వారు దేవుని యొక్క నిజమైన ప్రజలు.
그 이미 하나님께서 이렇게 하지 않는 자들은 내 백성이 아니다는 걸 유월절을 가지고 구분을 확실히 보였습니다.
దేవుడు పస్కా ద్వారా స్పష్టమైన భేదాన్ని చూపించారు. ఈ నిబంధనను గైకొనని వారు ఆయన ప్రజలు కారు.
ప్రతి ఒక్కరూ మీరు పరలోకంలో ప్రవేశించాలని కోరినట్లయితే మరియు నరకం యొక్క శిక్ష నుండి రక్షించబడాలని కోరినట్లయితే మీరు తప్పక పరిశుద్ధ గ్రంథంలోని దేవుని వాక్యాన్ని గుర్తించే జ్ఞానమును కలిగి ఉండవలెను.
여러분 천국 가기를 바라고 영광 얻기를 지옥의 형벌에서 구원받기를 바란다고 하시면 하나님 성경에서 알려주신 말씀을 구별할 줄 아는 이런 지혜가 있어야 되겠습니다. 예. 4절의 말씀 보시면 이 언약은 내가 너희 열조를 철판과 애굽 땅에서 이끌어내던 날에 그들에게 명한 것이니 곧 내가 이르기를 너희는 나의 목소리를 청종하고 나의 모든 명령을 쫓아 행하라.
రండి 4వ వచనం చూద్దాం. ఐగుప్తు దేశంలో నుండి, ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చితిని. నేడున్నట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమును మీ పితరులకిచ్చెదనని వారితో నేను చేసిన ప్రమాణమును నేను నెరవేర్చినట్లు మీరు నా వాక్యం విని నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నింటినీ బట్టి ఈ నిబంధన వాక్యములను అనుసరించిన ఎడల మీరు నాకు జనులైయుందురు, నేను మీకు దేవుడనైయుందును.
그리하면 너희는 내 백성이 되고 나는 너희의 하나님이 되리라. 내가 또 너희 열조에게 한 맹세 곧 그들에게 약속을 드리는 땅을 주리라 한 언약을 이루게 할 것이니 오늘날 이것을 증거하느니라 하라 하시기를 내가 대답하여 가로되 아멘 여호와여 하였노라 하였습니다.
అందుకు యెహోవా ఆ ప్రకారము జరుగునుగాకని నేనంటిని. 6వ వచనము. యెహోవా నాతో సెలవిచ్చినదేమనగా, నీవు యూదా పట్టణములోను యెరూషలేము వీధులలోను ఈ మాటలన్నింటినీ ప్రకటింపుము.
6절입니다. 여호와께서 내게 이르시되 너는 이 모든 말로 유다 성읍들과 예루살렘 거리에서 선포하여 이르기를 너희는 이 언약의 말을 듣고 어떻게 하라고요?
మనమేమి చేయవలెను? మీరు ఈ నిబంధన వాక్యములను విని వాటిని అనుసరించి నడుచుకొనుడి. ఇది మనకు వాటిని అనుసరించాలని బోధించడం లేదా?
반드시 지키라고 이렇게 알려주고 있지 않습니까?
7వ వచనము. ఐగుప్తులో నుండి మీ పితరులను రప్పించిన దినం మొదలుకొని నేటి వరకు నేను గట్టిగాను ఖండితముగాను చెప్పుచూ వచ్చితిని.
7절입니다. 내가 너희 열조를 애굽 땅에서 인도해 낸 날로부터 오늘날까지 단단히 경고하여 부지런히 경고하되 너희는 내 목소리를 청종하라 하였으니 하나님의 말씀에 의해서 하고 민수기 9장에 지키지 않으면 성경에 떨어진다 한 이 말씀까지 다 전했는데도 그들이 청종치 아니하며 귀를 기울이지도 아니하고 각각 그 마음에 강팍한 대로 행하여 내가 그들에게 행하라 명하였어도 그들이 행치 아니한 이 언약의 모든 말로 그들에게 임하게 하였나니라 하였습니다.
నా మాట వినుడి అని పెందలకడ లేచి చెప్పుచూ వచ్చితిని. మరి ఒక మాటలలో వారు పస్కాను ఆచరించనట్లయితే వారు ప్రజలలో నుండి కొట్టివేయబడుదురని సంఖ్యాకాండం 9వ అధ్యాయంలో రాయబడిన దేవుని వాక్యమును మనం వారికి అందించాము. అయినను వారు తమ దుష్ట హృదయంలో పుట్టు మూర్ఖత చొప్పున నడుచుచు వినకపోయిరి, చెవియొగ్గిన వారు కాకపోయిరి. వారు అనుసరింపవలనని నేను వారికి ఆజ్ఞాపించిన ఈ నిబంధన మాటలన్నింటినీ అనుసరించి నడవలేదు. కనుక నేను ఆ నిబంధనలోని వాటినన్నింటినీ వారి మీదికి రప్పించుచున్నాను.
어떤 결과가 일어났다고요?
ఫలితము ఏమై ఉండెను?
11장 3절에 언약의 말을 청하지 않고 준행치 아니하고 듣지 아니하는 받다고 하신 그 말씀이 그들에게 그대로 이제 일어나게 되었습니다.
11వ అధ్యాయం 3వ వచనంలో రాయబడిన ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడగును అనే వాక్యములు వారికి వర్తించబడెను. 9వ వచనము.
9절입니다.
మరియు యెహోవా నాతో ఈలాగు సెలవిచ్చెను, యూదా వారిలోను యెరూషలేము నివాసులలోను కుట్ర జరుగుచున్నట్లుగా కనబడుచున్నది.
여호와께서 또 내게 이르시되 유다인과 예루살렘 거민에게 반역이 있도다. 그들이 내 말 듣기를 어떻게 했다고요?
ఏదనగా వారు ఏమి చేయడానికి నిరాకరించారు?
아무리 지키기를 원하고 바라지만 당신의 그 간절한 마음까지 성경에 표현해 놓은 장면을 보여주어도 그들이 내 말 듣기를 거절하고 자기들의 성대로 죄악에 돌아가서 다른 신을 쫓아 섬겼습니다.
పస్కాను ఆచరించుటకు దేవుడు వారికి తన హృదయపూర్వక మనస్సును చూపించినప్పటికీ వారు నా మాటలు విననుల్లకపోయినా తమ పితరుల దోషచర్యలను జరప తిరిగి ఉన్నారు. మరియు వారు అన్య దేవతలను పూజించుటకై వాటిని అనుసరించుచు.
결국 유월절 안 지키니까 모든 교회가 기뻐 주여는 주여 주여 부르짖지만 행위는 누구에 지금 믿고 있습니까?
కాబట్టి ఈనాటి సంఘాలు పస్కాను ఆచరించనందున వారు ప్రభువా ప్రభువా అని కేకలు వేసినప్పటికీ వారు ఎవరిని ఆరాధిస్తున్నారు?
일요일, 크리스마스, 십자가
వారు ఆదివారపు ఆరాధన, క్రిస్మస్ మరియు సిలువ ఆరాధన ద్వారా సూర్యదేవుడిని ఆరాధిస్తున్నారు.
숭배하는 그렇게 행동을 하니까 하나님께서 다른 신을 쫓아 섬겼던즉 이스라엘 집과 유다 집에 내가 그 12왕에게 언약을 하였듯이 11절에 그러므로 나 여호와가 이같이 말하노라.
అందుకే దేవుడు మరియు వారు అన్యదేవతలను పూజించుటకై వాటిని అనుసరించుచు వారి పితరులతో నేను చేసిన నిబంధనను ఇశ్రాయేలు వంశస్థులను యూదా వంశస్థులను భంగము చేసి ఉన్నారు.
보라, 내가 재앙을 그들에게 어떻게 하시겠다고요?
11వ వచనము. కాబట్టి యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆయన ఏమి చేయును?
내릴 것이니 그들이 이것이 피할 수도 없을 것이요 그들이 내게 부르짖을지라도 내가 듣지 아니할 것이니 유다 성읍들과 예루살렘 거민이 그 분향하는 신들을 위해서 부르짖을지라도 그 신들이 고통의 때에서 절대로 그들을 구원치 못하리라.
తాము తప్పించుకొనజాలని కీడు వారి మీదికి రప్పించబోవుచున్నాను. వారు నాకు మొరపెట్టినను నేను వారి మొరను వినకుందును. యూదా పట్టణస్థులను యెరూషలేము నివాసులను పోయి తాము ధూపార్పణము చేయు దేవతలకు మొరపెట్టెదరు గాని వారి ఆపత్కాలంలో అవి వారిని ఏ మాత్రమును రక్షింపజాలవు.
하나님께서 하늘에서 죄를 짓고 이 지상까지 쫓겨내려온 죄인들에게 천국 돌아올 수 있는 길을 다시 한번 열기 위해서 생명의 율례와 법도를 정하시고 인류에게 다 알려주시는데도 그들은 듣지 않습니다.
పరలోకంలో పాపం చేసి ఈ భూమిపైకి త్రోసివేయబడిన పాపుల కొరకు పరలోకానికి తిరిగి వెళ్లే మార్గాన్ని తెరవడానికి దేవుడు జీవపు నియమాన్ని స్థాపించారు. ఆయనను మానవాళికి తెలియజేయడానికి ఆయన ప్రయాసపడినప్పటికీ వారు విననొల్లరు.
오늘날 매주마다 지키는 일요일 예배, 1년에 한 번씩 지키는 크리스마스,
ఈనాడు ప్రజలు ప్రతి వారం ఆదివారపు ఆరాధనను మరియు సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ ఆచరిస్తారు.
이런 엉뚱한 태양신 경배하는 이와 같은 일들을
దేవుణ్ణి విశ్వసిస్తున్నామని చెప్పుకునే సంఘాలలో ఈ సూర్యదేవుని ఆరాధన అసంబద్ధమైన ఆచరణలు జరుగుచున్నందున దేవుడు తన ప్రజలను మరియు తన ప్రజలు కాని వారి మధ్యన తేడాను గుర్తించుచున్నారని మనం ఈ యుగపు ప్రజలందరికీ తెలియజేయవలెను.
하나님을 믿노라고 하는 교회 안에서 즉시 행하고 있기 때문에 하나님께서는 내 백성된 자와 아닌 자를 다시 말해서 참것과 거짓의 것을 차이를 가려주고 계신다는 것을 우리가 분명히 이 시대 만민들에게 알려줘야 됩니다. 공의의 하나님께서는 만민들에게 기회를 주라는 말씀입니다.
నీతిమంతుడైన దేవుడు ప్రజలందరికీ అవకాశమిచ్చును.
그래서 하나님의 성경 가르침은 우리가 하나님 자녀인지 또 그 백성인지 아닌지 시민권을 가질 만한 자격이 있는지 없는지 이걸 전부 결정해주는 매우 중요한 어떤 요소이기 때문에 결단코 잊어버려서는 안 되겠습니다.
దేవుని యొక్క బోధనలన్నీ మనం దేవుని ప్రజలమా కాదా మరియు మనం పరలోక పౌరసత్వానికి అర్హత పొందామా లేదా అని నిర్ణయించే ముఖ్యమైన కారకాలు. కాబట్టి మనం ఎన్నటికీ వాటిని మర్చిపోకూడదు.
하나님의 백성들, 충실한 백성 되기를 원하는 사람이라면 반드시 유월절을 지켜야 된다는 것을 성경을 통해서 하나님의 뜻을 바르게 또 전할 줄 아는 그런 우리 시온 가족들이 되었으면 좋겠습니다.
ఎవరైనా దేవుని ప్రజలుగా మారాలని కోరినట్లయితే వారు పస్కాను ఆచరించాలని సీయోను సభ్యులు పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుని చిత్తాన్ని ప్రకటిస్తారని నేను ఆశిస్తున్నాను.
그로 말미암아 모든 가정이 축복받고 또 모든 우리 시온의 형제 자매들이 또 복받음으로 영원한 천국의 상급을 더욱더 많이 쌓을 수 있는 앞으로의 시간이 되길 바라겠습니다.
అలా చేయడం ద్వారా విశ్వాసం గల కుటుంబాలన్నీ దీవించబడాలని మరియు సియోనులోని మన సోదరులు మరియు సోదరీలందరూ పరలోకంలో మరిన్ని బహుమతులు పొందాలని నేను ప్రార్థిస్తున్నాను. ఇంతటితో నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
말씀 마칩니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.